చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం కంచి బందాలపల్లి గ్రామానికి చెందిన కృష్ణయ్యకు రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేసుకుంటున్నారని కుటుంబ సభ్యులు తెలియజేశారు అయితే డయాలసిస్ చేయించుకోవడానికి సరిపడ ఆర్థిక స్తోమత లేక ఉన్న నలభై సెంట్ల భూమిని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తుంటే బంధువులు అడ్డుపడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు సుమారు ముప్పై సంవత్సరాల క్రితం కొన్న నలభై సెంట్ల భూమి రికార్డులో సర్వే నంబర్ తప్పుగా రావడంతో కొన్ని సంవత్సరాల క్రితం అమ్మమ్మ మునియమ్మ పేరిట రికార్డులు మార్చామని కృష్ణప్ప కుటుంబ సభ్యులు పేర్కొన్నారు తన తండ్రి సంపాదించుకున్న కొద్దిపాటి భూమిని సైతం అమ్ముకోనీకుండా చేస్తున్నారని కృష్ణప్ప కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అధికారులు స్పందించి తమకు తగిన న్యాయం చేయాలని వారు కోరారు పేరు కృష్ణయ్య నాకు ఇద్దరు ఆడపిల్లలు ఆ భూమి నేను కొన్నింది ఆ భూమి కొన్ని భూమిని నేను ఇప్పుడు అమ్ముకొని నా ముగి కాపాడుకోవాలంటే ఆ పక్క భూమి వాళ్ళు నాకు భూమి ఇవ్వలేదు అసలుదారిగానే వచ్చి భూమి కొలతలు పెట్టినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు ఎవరికి వాళ్ళు అర్మలేదు నేనేం చేసేది ఇప్పుడు నా ముగి డబ్బులు కావాలా ఊరు వాళ్ళంతా వచ్చి న్యాయం చేస్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు వాళ్ళు ఇంట్లేదు మా పెద్దవి కొడితే నా భూమి ఉండేది నేను నగర్లా నేనుండేది బందారులపల్లెలా మా పెద్దవి కొడితే వాడు వాడు ఇంట్లేదు ఆట సంగప్ప నాగరాజు వాళ్ళు ఇంట్లేదు నేను ఆ భూమిని అమ్ముకునేకి ప్రభుత్వం సైక్రం చేయాల నాకు ఏ దానికి నాకు కానియలేదు ఒరి మాట కూడా వాళ్ళు ఇంట్లేదు ఎవరు వచ్చినా వాళ్ళు ఇంట్లే పోలీసులు వచ్చినా ఇంట్లే ఊరు పెద్దలు వచ్చినా ఇంట్లే ఎవరు వచ్చినా వాళ్ళు ఇంట్లే మీరే దిక్కింది నా పేరు చంద్రకళ మా అమ్మ నాన్న పేరు కృష్ణయ్య వెంకటమ్మ మా నాన్నగారు రెండు మూడులో సర్వే నెంబర్ నలభై సెంట్ సొంతంగా ఆయన కష్టపడి కూలి చేసి సంపాదించి తీసుకున్నారు అది సర్వే నెంబర్ మారిందనేసి మా అమ్మ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పేరు వేసినారు అమ్మమ్మ పేరు వేసినారు అదే మీద ఇప్పుడు రాసి ఉన్నట్టు మా నాన్నగారు పెరాలిస్తూ చాలా గా ఉన్నారు ఇలాంటి టైంలో మేము ఆ భూమి అమ్మేసి మా ఫాదర్ని మేము కాపాడుకుంటామంటున్నా కూడా వాళ్ళు లివింగ్లో రావట్లేదు అలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మా ఫాదర్ మేము ఎలా కాపాడుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు ఈ భూమి అయినా అమ్మేసి మా ఫాదర్ మేము పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్తాం అనుకుంటే ఎలాంటి పరిస్థితులు మేము ఇవ్వము అని కనీషంగా చెప్తున్నారు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళేసి నేను రిక్వెస్ట్లు పెట్టి పెట్టి అలసిపోయినాను సార్ ఎలాగైనా ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి ఇంకా వేరే పొజిషన్ మాకు ఏదీ లేదు మేము ఇద్దరు అమ్మాయిలు ఎలాగను మేము సంపాదించి మా నాన్నని పెట్టే పొజిషన్లో మేము లేము ఆయన మెడిసిన్ ఖర్చు కూడా అప్పులు చేసి మేము పెడుతున్నాం తప్పిస్తే మా దగ్గర ఎలాంటి రూపాయలు లేదు కనీసం ఈ నలభై సెంటైనా అమ్మేసి మా నాన్న మేము కాపాడుకుందామంటే ఎలాంటి పొజిషన్లను మేము ఇవ్వము ఇవ్వము ప్రతి ఒక్క నోట్లు ఇదే వస్తుంది తప్పిస్తే ఎలాంటి పొజిషన్ వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు మాకు ఎలాగైనా ప్రభుత్వమే న్యాయం చేయాలి సార్ సార్ సర్వే వాళ్ళు వచ్చి మేము రిక్వెస్ట్ చేసినందుకు వచ్చి రాళ్ళు వేసేసి పోయినారు సార్ అయినా కానీ వాళ్ళు వేచి వేయము వీళ్ళు మళ్ళీ పెరిగేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము వాళ్ళే గొడవ పడి కొట్టేకి రెండు సార్లు వచ్చినారు సార్ వాళ్ళని జేసీబీ పెట్టి మేము క్లీన్ అంటే వాళ్ళు కొట్టేకి వచ్చినారు మళ్ళీ సర్వేరాలు పెరిగి పారేసినారు సార్ ఎన్ని చేసినా కానీ వాళ్ళు దారిలోకి రావట్లేదు సార్ ఇంతదా ఉంది సార్ మాకు ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి సార్ మాకు ఇంకెలాంటి పొజిషన్ లేదు ఇంకా మాకు ఇంకా దిక్కు కూడా లేదు ఉండేది వచ్చి నలభై సెంట్లే మాకు వేరే దారి ఏది లేదు మాకు వేరే దారి ఏది లేదు కాబట్టి సొంతంగా మా నాన్న కష్టపడి నలభై సెంట్లు తీసినాడు కాబట్టి ఒకరి దానికి మేము రావట్లేదు ఒకరి భూమి మేము అడగట్లేదు మా నాన్న సొంతంగా కష్టపడి కష్టపడి సంపాదించిన నలభై సెంట్లు మేము కోరుతున్నాం అలా కూడా నలభై సెంట్లు వాళ్ళు ఇవ్వడానికి కుదర ఒప్పుకోవట్లేదు మాకు ఎలాగైనా సరే కూడా మా డాడీని దాన్ని అమ్మేసారా మా డాడీని మేము కాపాడుకున్నాం వాళ్ళు ఇవ్వట్లేదు సార్ ఈ ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి మాకు వేరే ఆప్షన్ ఏది లేదు ఇక్కడ అంటే చచ్చపరుస్తుంది ఎవరు వచ్చినా వాళ్ళ మాటలు వినేది లేదు అని